హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని SV trends నుంచి షాప్ నెంబర్ 66 మనకి ఏ బ్లాక్లో ఉంటుందండి. పూర్తిగా కిడ్స్ కలెక్షన్, మీకు బల్క్గా ఎంత స్టాక్ కావాలన్నా, అటు బాయ్స్ కలెక్షన్ అయినా ఇటు గర్ల్స్ కలెక్షన్ అయినా మీకు హోల్సేల్గా వేల మొత్తంలో కాదండి, లక్షల్లో మొత్తంలో కూడా మీకైతే ఎంత పెద్ద షాప్ అయినా స్టాక్ అనేది మీకు సప్లై ఇవ్వగలుగుతారనమాట. అంత స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. సిస్టర్ మళ్ళీ హోల్సేల్ వీడియోనేనా అనుకుంటున్నారా? సో అయితే కాదండి. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఆషాఢం కాబట్టి ఆషాఢానికి ఒక్కసారి మధ్యలో అలా ఫర్ చేంజ్ అనమాట రిటైల్ వీడియో. అది కూడా ఎవరికి? చిన్ని చిన్ని బుడ్డి పాపలకండి. 1 ఇయర్ నుంచి 5-6 ఇయర్స్ పాపలకి మంచి మంచి క్యూట్ క్యూట్ గౌన్లు, అలానే మనకి ఫ్రాక్స్, అలానే మనకి వచ్చేసరికి చిన్న చిన్న లెహంగాస్, అసలు డిఫరెంట్ కలెక్షన్ అండి. డీటెయిల్స్ కలెక్షన్ గురించి ఎందుకని ఏజ్ ప్రకారం గమనించండి. ఆ ఏజ్ పాపలకు ఉంటుంది. సింగిల్ తీసుకోవచ్చండి. నచ్చిన డ్రెస్ మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, గమనించండి. ఫ్లాట్ 30% ఆఫర్ సేలు, ఆషాఢం ఆఫర్ మిస్ అవ్వకండి.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ పేరు వచ్చేసి SV trends అండి. Shop number 66 Vaishnavi wholesale cloth market లో ఉంటుంది.
Okay.
Opposite best price, Mangalagiri road, Guntur అండి. అందరికీ తెలిసిన షాపే, మనది కిడ్స్ వేర్ హోల్సేల్ షాప్ అన్నమాట.
Okay.
ఇవాళ మన వీడియో వచ్చేసి రిటైల్ సింగిల్ కూడా మనం ఇస్తున్నాము.
Okay.
అది ఫ్లాట్ 30% డిస్కౌంట్ లో ఇస్తున్నాము.
Okay.
ఆషాఢ మాసం, శ్రావణ మాసానికి సందర్భంగా వచ్చిన పట్టు ఫ్రాక్స్ స్పెషల్ వీడియో. సింగిల్ కూడా మనకి కొరియర్ అనేది ఉంటుంది.
Okay.
ఎవరు అయితే మిస్ అవ్వద్దు. మనం ఆల్రెడీ అంతకుముందు రిటైల్ లోనే మనం పట్టు ఫ్రాక్స్ ఒక వీడియో అయితే పెట్టాము, చాలా బాగా సక్సెస్ అయింది. ఇది వచ్చేసి రిటైల్ లోనే మనకి పట్టు ఫ్రాక్స్ లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్నమాట.
Okay. లేటెస్ట్ ఫ్యాషన్స్ plus మనకి 30% ఆఫర్తో అయితే వస్తుంది.
లేటెస్ట్ ప్యాటర్న్స్ చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. మీకు ఎవరికైనా బండిల్ వైజ్ గా, సెట్ వైజ్ గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర హోల్సేల్ కూడా ప్రెసెంట్ ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటుంది. హోల్సేల్ కూడా 365 డేస్.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. మనకి ఫ్లాట్ 30% డిస్కౌంట్, మినిమం గా 1000 రూపీస్ అబోవ్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
1000 అబోవ్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా.
1000 అబోవ్ కొన్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ ఆఫర్ అయితే ఎవరు అసలు మిస్ అవ్వద్దండి.
Okay.
చాలా బాగుంది క్వాలిటీ. మనం ఇప్పుడు వీడియోలో చూపించేదంతా కూడా నేను బాంబే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మన దగ్గర కలకత్తా ఐటమ్ కానీ బాంబే ఐటము అన్ని ఐటమ్స్ ఉంటాయండి.
Okay.
ఢిల్లీ ఐటమ్ కానీ బెంగళూరు ఐటమ్ కానీ హోల్సేల్లో ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా సెట్ వైజ్ గా అయితే ఇంకా మీ కాస్ట్ అనేది తగ్గుతుంది.
Okay.
మనకి పైన షాప్ అని వచ్చేసి మొత్తం హోల్సేల్లో బండిల్ సెట్ వైజ్ గా ఇచ్చేస్తాము. కింద వచ్చేసి రిటైల్ ఇస్తాము అనమాట, సింగిల్ పీస్ ఇస్తుంటాము.
Okay.
ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా షాప్ నైనా విజిట్ చేయండి. మీరు ఎప్పుడైనా గుంటూరు వచ్చినప్పుడు అయినా విజిట్ చేయండి తప్పకుండా. మన షాప్ లో ఎలాంటి క్వాలిటీ ఐటమ్ ఉంటుందనేది మీరు ఒక్కసారి షాప్ ని విజిట్ చేస్తే మీకు మంచి మంచి మోడల్స్ అయితే దొరుకుతాయి.
Okay.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లేటెస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. పిల్లలకి, చిన్న పిల్లలకి బై బర్త్ బేబీస్ దగ్గర నుంచి, అంటే బై బర్త్ 0 సైజ్ నుంచి ఇది 16 సైజ్ వస్తుంది. 16, 18, 16 సైజ్ వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే.
1 ఇయర్ 2 ఇయర్స్ వరకు సరిపోతుంది ఈ బండిల్లో. 16, 18, 20 వచ్చేసి ఒక బండిల్ వస్తుంది అనమాట. ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి పట్టు ఫ్రాక్ లో ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇటుకరాయి రెడ్ కలర్ కి ఇది ఫ్రాక్ అన్నమాట.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్.
మీకు అటాచ్డ్ గా ఉంటుంది.
ఇలా ఫ్రిల్ వచ్చేసి అటాచ్డ్ గా ఉంటుంది, బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా బార్డర్ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ విడిగా అలా ఏం రాదు.
ఇలా మీకు జిప్ సిస్టమ్ ఇస్తాడు. ఇలా ఫ్రిల్స్ కి ఇలా అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే.
మనకి లాంగ్ లుక్ లో చూస్తే ఎలా ఉంటుందంటే మనకు అచ్చం చిన్న పిల్లలకి పట్టు లంగా జాకెట్ లాగా ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. మనకు అటాచ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
కాకపోతే అటాచ్ వస్తుంది, మనకి సెపరేట్ రాదు. పిల్లలు కంఫర్ట్‌గా ఉండడానికి.
16 వచ్చేటప్పటికి ఈ సైజ్ ఇది వచ్చేసింది. మేరే ఇటుకరాయి రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఓకే.
18 వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్.
హ్మ్.
20 వచ్చేసి ఇలా కలర్స్ వచ్చేస్తాయి అనమాట. అంటే వన్ మంత్ బేబీ నుంచి మనం తీసుకోవచ్చు.
ఇదైతే 20 సైజ్ అయితే వస్తుంది.
20 సైజ్ వచ్చేసి మనకు 6 మంత్స్ బేబీ వరకు వస్తుంది.
హ్మ్.
అంటే పిల్లలు కొంచెం బొద్దుగా ఉంటే కనుక 6 months to 1 year వరకు కూడా వాడుకోవచ్చండి.
Okay.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇదంతా కూడా బాంబే ఐటమ్. మనకు హ్యాండ్ వర్క్ చేసినందుకే మినిమం గా 800 నుంచి 1000 రూపీస్ తీసుకుంటారు. కానీ మనం ఇది ఆఫర్ లో డిస్కౌంట్ లో ఇస్తున్న price only 700 rupees.
Okay. Only 700 rupees.
Only 700 rupees.
Plus single కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
Single కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మినిమం గా 1000 అబౌవ్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఓకే.
20 సైజ్ లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇంకొకటి అనమాట, కలర్ గ్రీన్ కలర్ షేడ్ లో వస్తుంది.
హ్మ్.
పైన అంతా బార్డర్ ఇదంతా కామన్ గా యోక్ పార్ట్ వచ్చేసి ఇటుకరాయి రంగుగా వస్తుంది.
ఓకే.
16, 18, 20 సైజెస్ ఏదైనా కూడా మనకు వచ్చేసి 700 రూపీస్ వస్తుంది.
ఏదైనా కూడా 700 రూపీస్ పడుతుంది.
700 రూపీస్ వస్తుంది.
ప్లస్ 1000 తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్‌తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి నేను ప్రతిదీ ఓపెన్ చేస్తున్నానండి. దీంట్లోనే బిగ్ సైజెస్ అనమాట. అంటే మనకు 5 ఇయర్స్ బేబీ వరకు కూడా సరిపోతుంది.
ఓకే. హ్మ్.
22, 24, 26. ఇది 26 వచ్చేసేసి, 26 అంటే ఇవి మనకి ఫుల్ వస్తుంది.
ఓకే. ఫుల్ లెంగ్త్ వస్తుంది.
షార్ట్ సైజెస్ లో వచ్చేసి 26 అనమాట.
హ్మ్.
అంటే పాప సైజ్ చెప్తే, ఏజ్ చెప్తే నేను చెప్పేస్తాను. ఇది 4 ఇయర్స్ కి 5 ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 750 రూపీస్ పడుతుంది.
హ్మ్.
ఒక 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా వస్తుంది.
ఇదొచ్చేసి 750.
కొంచెం Sisters అలా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అనమాట.
Okay.
1 year, 2 years, 3 years, 4 years, 5 years వరకు మనకి అవైలబిలిటీలో ఉంది.
Okay.
ఇది కూడా మనకి 26 5 ఇయర్స్ కి సరిపోతుంది.
హ్మ్.
ఓన్లీ 750 రూపీస్ అండి. బిగ్ size వచ్చేసి 50 రూపీస్ ఎక్స్ట్రా.
Only 750.
చిన్న సైజ్ వచ్చేసి 700 పడుతుంది. చాలా బాగుంటుంది. వేసుకుంటే మాత్రం మంచి పార్టీ వేర్ లుక్ చాలా బాగుంటుంది. మనకి ఇలా ఫ్రిల్ అటాచ్డ్ ఇస్తాడు. ఇదంతా అబ్జర్వ్ చేస్తే హ్యాండ్ వర్క్ అనమాట. మెయిన్ ఈ వర్క్ కే కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇలా Frills మనకి వెనక థ్రెడ్స్ ఇస్తాడు.
Okay.
వేసుకుంటే చక్కగా బుట్ట బొమ్మల లంగా జాకెట్ లా చాలా బాగుంటుంది.
Okay.
దీంట్లో మనకి 22, 24, 26 లో వచ్చేసి చిన్న సైజెస్ లో ఉన్న కలర్స్ మళ్ళీ బిగ్ సైజెస్ లో కూడా రిపీట్ అవుతుంది. Only 750 rupees.
Okay. Only 750 rupees.
వచ్చేసి సెకండ్ ప్యాటర్న్ అనమాట. పట్టు ఫ్రాక్స్ లోనే మనకి ఇలా కలర్ మిక్సింగ్ వచ్చేసి షైనింగ్ ఉంటుంది.
హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అబ్జర్వ్ చేస్తే వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఇది 16 సైజ్, అంటే బై బర్త్ బేబీకి బాగా సరిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
6 మంత్స్ బిలో వరకు వేసేసుకోవచ్చు. బారసాలకి, అన్నప్రసన్నకి కానీ, మనకి పిల్లలు లేకపోయినా పక్కన మన నైబర్స్, రిలేటివ్స్ కి ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుందండి. మనకి లోపల కూడా 4 లైనింగ్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. మన can can net కూడా ఇస్తాడు. వేసుకుంటే ఏంటంటే పిల్లలకి బుట్ట బొమ్మలాగా లంగా జాకెట్ లాగా చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకి పైనుంచి వేసుకోవడానికి కూడా వెనక జిప్ అనేది ఇస్తాడు.
ఓకే.
బార్డర్ కూడా అబ్జర్వ్ చేస్తే ప్రతి దానికి మనం ఇచ్చే ఐటమ్ లో వెనక సైడ్ కూడా బార్డర్ అనేది వస్తుంది. ఫ్రంటే బ్యాక్ కూడా వస్తుంది.
కొన్నిటికి ప్లెయిన్ వస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది అసలు ఐటమ్ అనేది. ఇది వచ్చేసి 650 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఓన్లీ 650 రూపీస్. ఇది 16 సైజ్.
ఓకే.
18 సైజ్ వచ్చినప్పటికి కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసింది. ఎల్లో కలర్ కి మెరూన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్ నచ్చని వాళ్ళు అనేది ఎవరు ఉండరు. ఇది వచ్చేసి ఓన్లీ 650 రూపీస్.
పార్టీస్ కూడా బావుంటాయి. పెళ్ళిళ్ళకి వేయడానికి పిల్లలకి చాలా బావుంటుంది.
16 సైజ్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ మళ్ళా చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్.
ఓకే.
మనకి ఇది 16, 18, 20 అంటే 1.5 ఇయర్ వరకు సరిపోతుందండి.
ఇవన్నీ కూడా ఓకే.
ఏదైనా కూడా 650 రూపీస్.
1.5 ఇయర్ వరకు. ఓకే.
చక్కగా లంగా జాకెట్ లాగా ఉంటుంది. ఏదైనా కూడా మనం ఇచ్చే ప్రైస్ 650 రూపీస్. మనకు శ్రావణ మాసంలో వచ్చే ఐటమ్ మనం ఇప్పుడు ఆఫర్లో డిస్కౌంట్ లోకి ఇప్పుడే ఇస్తున్నాం అనమాట.
ఓకే.
అందరూ ఇప్పుడే మీరు తీసేసుకొని శ్రావణ మాసానికి యూజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే. మళ్ళీ అప్పుడు మనం కొంచెం బిజీ అయ్యి కొద్దిగా వీడియోస్ తీయటం ఏమైనా లేట్ అవుతుందేమో అని చెప్పేసి మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం రిటైల్ వీడియో ఇప్పుడే ప్లాన్ చేసామన్నమాట.
ఓకే.
ఎవరు అయితే ఈ ఆఫర్ని మిస్ అవ్వద్దు. Only 650 rupees.
1.5 year వరకైతే వస్తుంది.
1.5 ఇయర్ వరకు కూడా సరిపోతుంది. 650 రూపీస్. దీంట్లో బిగ్ సైజెస్ అయితే లేవు. Only 16, 18, 20, 1.5, 2 years వరకు సరిపోతుంది ఈ ప్యాటర్న్.
okay. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది డిజిటల్ పట్టు అనమాట. సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే.
సాఫ్ట్ డిజిటల్ పట్టు అంటారు.
చాలా సాఫ్ట్‌గా ఉంది.
చాలా బాగుంటుంది. మీకు ఐటమ్ ఏమైనా కావాలి అంటే ఇప్పుడే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మళ్ళీ మీరు ఫొటోస్ పెట్టమని మాత్రం దయచేసి అడగొద్దు.
హ్మ్.
నేను ప్రతి ఒక్కటి మీకోసం అనేది ఓపెన్ చేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి 22 సైజ్ వస్తుంది.
ఓకే.
అంటే మనకి 2 ఇయర్స్ బేబీ వరకు సరిపోతుంది.
హ్మ్.
2 to 3 years వరకు యూస్ చేసుకోవచ్చు. పాప కొంచెం ఇదిగో ఇది వచ్చేసి 1.5, 2 ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే.
ఇది ఒక సైజ్ అన్నమాట. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే. దీనిలోనే కలర్.
మనకి ఇలా హిప్ బెల్ట్ అనేది ఇచ్చేస్తాడు. హిప్ బెల్ట్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సాఫ్ట్ డిజిటల్ పట్టు చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది 22, 24, 26 వస్తుంది. సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే బాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
మనం ఇస్తున్న ప్రైస్ ఇది వచ్చి only 550 rupees.
Only 550 rupees అయితే పడుతుంది.
Only 550 rupees.
Soft అండి. చాలా సాఫ్ట్‌గా ఉంది పట్టు అయితే.
2 ఇయర్స్ నుంచి తీసేసుకోవచ్చు అండి. పర్టికులర్ గా ఇదే కలర్ కావాలి అంటే మాత్రం మీరు వెంటనే వీడియో చూసిన వెంటనే అయితే రియాక్ట్ అవ్వాలి. 2 to 5 years వరకు సరిపోతుంది.
హ్మ్.
Only 550 rupees.
Only 550.
Soft గా ఉంటుంది. మనకి లోపల 4 లైనింగ్స్ అనేది ప్రతి దానికి ఇచ్చేస్తాడు. ఇదంతా కూడా నేను చూపించే ఐటమ్ అంతా కూడా Bombay collection, heavy party wears అన్నమాట.
హ్మ్.
హిప్ బెల్ట్ ఇచ్చేస్తాడు, బెల్ట్ కూడా వర్క్ ఇస్తాడు.
ఓకే.
ప్రతి దానికి వెనక జిప్ సిస్టమ్ ఉంటుంది, థ్రెడ్స్ ఇస్తాడు.
హ్మ్.
చాలా బాగుంటుంది. మనకి ఇవి 4 కలర్స్ వచ్చేస్తాయి. అంటే 20 ఒక కలరు, 22 ఒక కలరు, 24 ఒకటి, 26 ఒకటి వస్తుంది. 2 to 5 years వరకు సరిపోతాయి అన్నమాట మన పిల్లలకి వచ్చేసి.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక colour combination, orange colour combination లో కూడా వస్తుంది. ఏదైనా కూడా ఏ సైజ్ తీసుకున్నా, మీరు సిస్టర్స్ కి తీసుకున్నా, ఏ సైజ్ చిన్న సైజ్ తీసుకున్నా, బిగ్ సైజ్ తీసుకున్నా, మనం ఈ చూపించే వీడియోలో ఈ ప్యాటర్న్ అంతా కూడా వచ్చేసి 550 రూపీస్.
ఓకే.
ఓన్లీ 550 రూపీస్.
దీనిలోనే ప్రతి పీసు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారండి డీటెయిల్డ్గా.
మీకు
కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేస్తే.
కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ నైనా విజిట్ చేయండి. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. క్వాలిటీ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, నెంబర్ 1 క్వాలిటీ అండి. SV trends నుంచి వీడియో వచ్చింది అంటే మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఐటమ్ అనేది అంత నెంబర్ 1 క్వాలిటీగా ఉంటుంది. చాలా మంది మన కస్టమర్స్ అయితే చాలా మంది తీసుకుని ఉన్నారు. మీరు ఎవరైనా తీసుకుని ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి మన దగ్గర ఐటమ్ ఎలా ఉంటుంది అనేసి.
ఓకే.
అది నెక్స్ట్ వాళ్ళకైతే కంపల్సరీగా యూజ్ అవుతుంది. మన దానికి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సూపర్ హిట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. అంతా కూడా మనం అబ్జర్వ్ చేస్తే హ్యాండ్ వర్క్, చిన్న సైజ్ అనమాట. ఇది 16 సైజ్, బై బర్త్ బేబీస్ నుంచి 6 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
వెనక జిప్ అనేది ఇస్తాడు మనకి. ఇది వచ్చేసి డిజైన్ ఇదేంటి కలంకారీ డిజైన్ టైప్ వస్తుంది. సింపుల్ గా చిన్న బార్డర్ వస్తుంది, చాలా చిన్న బార్డర్ వస్తుంది.
చాలా చిన్న బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు.
అంతా కూడా హ్యాండ్ వర్క్ అన్నమాట. ఇది వచ్చేసి మన దగ్గర 16, 18, 20 సైజెస్ ఉన్నాయి.
ఓకే.
అంటే 1.5 ఇయర్ 2 ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్ కాంబినేషన్, గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే.
ఐటమ్ అయితే మాత్రం సుపీరియర్ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ.
పిల్లలకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మెయిన్.
అంతా కూడా లేటెస్ట్ ఐటమ్ ఇదంతా కూడా. ఒక్కటైతే అబ్జర్వ్ చేయండి, క్వాలిటీ అయితే బాగుంటుంది. అంతా కూడా అబ్జర్వ్ చేస్తే హ్యాండ్ వర్క్ 16, 18, 20 అంటే 6 మంత్స్ బేబీ నుంచి 1.5 ఇయర్ వరకు సరిపోతుంది.
ఓకే.
సింపుల్ గా చిన్న బార్డర్ అనేది ఇచ్చాడు. ఇది కూడా మనం సిస్టర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో బిగ్ సైజెస్ అయితే లేవు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 550 రూపీస్ అండి.
ఓన్లీ 550 రూపీస్ అయితే పడుతుంది.
550 రూపీస్. ఎవరు ఇక్కడ హ్యాండ్ వర్క్ ఉంది కదా గుచ్చుకుంటుంది అనుకోవద్దు. ప్రతి దానికి కూడా లోపల కాటన్ లైనింగ్ అనేది కూడా ఇస్తాడు.
ఓకే.
అందుకే చిన్నపిల్లల దగ్గర ఎక్కడ మనం SV trends పడితే కాంప్రమైజ్ అవ్వమండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 గా ఉంటుంది. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 550 రూపీస్.
ఓన్లీ 550 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ 1000 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
షిప్పింగ్ కూడా ఉంది.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి సాఫ్ట్ నెట్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది. బై బర్త్ బేబీస్ నుంచి 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు ఉంది మన దగ్గర. చాలా స్మూత్ గా ఉంటుంది. నెట్ కూడా అస్సలు గుచ్చుకోవటం అనేది ఉండదండి.
ఓకే.
క్లాత్ అనేది చాలా బాగుంటుంది. థ్రెడ్స్ ఇస్తాడు, జిప్ సిస్టమ్ ఇస్తాడు. దీంట్లో మనకి 18, 20, 22 వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది.
ఫ్రంట్ అంతా కూడా ఇలా ఫ్లవర్ షేప్. ఓకే.
దీంట్లో మనకి ఇదిగోండి
పైన డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుంది, కలర్స్ చేంజ్ అవుతాయి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది.
ఇదిలా మనకి డబల్ నెట్ అయితే వచ్చింది.
ఇలా ప్లెయిన్ లో కలర్స్ అన్నమాట. మనకి కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉంది. రాయల్ బ్లూ కలర్ ఏదైనా కూడా 16, 18, 20 వరకు వచ్చేసి మనము ఇస్తున్న Price only 350.
Okay.
ఎవరికైనా ఎల్లో కలర్ కావాలన్నా ఎల్లో కలర్ కూడా ఉంది. Royal blue, baby pink, dark red colour, sky blue colour.
Sky blue.
ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి. మళ్ళీ మీరు స్క్రీన్ షాట్స్ పెట్టండి, మళ్ళీ ఫొటోస్ పెట్టమని మాత్రం ఎవరు అడగొద్దు. ఇది వచ్చేసి 18, 20, 22, 2 years up to 2 years వరకు వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 350.
Okay. 18, 20, 22. ఓకే.
అసలు నేను చెప్పడం కాదండి, చాలా స్మూత్ గా ఉంటుంది, అస్సలు గుచ్చుకోవటం అనేది మాత్రం ఉండదు.
చాలా స్మూత్గా నెట్ అయితే.
చాలా బాగుంటుంది ఐటమ్. మనకు లైనింగ్స్ కూడా ఇచ్చేస్తాడు. మనం పార్టీ వేర్ గా 2 linings, net soft linings, మన can satin, cotton lining వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
Satin.
బుట్టలాగా వస్తుంది. మనం గిఫ్ట్స్ గా ఇవ్వటానికి కానీ మన రిలేటివ్స్ కి, నైబర్స్ కి, మనకు చిన్న పిల్లలు మనకి ఇంట్లో లేకపోయినా మనం గిఫ్ట్ గా ఇవ్వటానికి కూడా మనకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది మనం ఆఫర్ లో పెడుతున్న ప్రైస్ అండి.
ఓన్లీ 350 రూపీస్, ఎవరు మిస్ అవ్వద్దు.
ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఓన్లీ 350 రూపీస్ అండి. Very very reasonable price. మీరు ఇంట్లో కూర్చొని కూడా చక్కగా ఆన్లైన్ లో మీరు హ్యాపీగా సెట్ చేసేసుకోవచ్చు.
షాపింగ్ చేసుకోవచ్చు.
ఇదైతే చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది.
మెయిన్ చాలా సాఫ్ట్ నెట్ అండి ఇది. పిల్లలకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లస్ 1000 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
మీకు దీంట్లో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఎన్ని బండిల్స్ అయినా ఉన్నాయండి రెడీగా.
Okay.
ఏదైనా కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 350 రూపీస్.
Okay.
ఇలాంటివి డబల్ త్రిబుల్ ఉన్నాయి మనకు. దీంట్లో వచ్చేసి బిగ్ సైజెస్ కూడా ఉన్నాయండి. అంటే అప్ టు 5 years 4 years వరకు సరిపోతుంది. మీ పాప కొంచెం సన్నగా ఉంటే 5 years వరకైనా సరిపోతుంది. ఇలా baby pink, red, yellow combination లో ఇది వచ్చేసి మనకు కాస్ట్ 50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
Okay.
50 rupees పెరుగుతుంది. 24, 22 అనమాట. 24, 26, 28 ఇవే సేమ్ కలర్స్ అనేది రిపీట్ అవుతాయి. ఒక 50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. Only 400 rupees.
Okay.
Big sizes వచ్చేసి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. అది వచ్చేసి 350 రూపీస్. ఇది వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది.
ఓకే.
సిస్టర్స్ అలా వేసుకోవచ్చు. మీరు గిఫ్ట్స్ గా ఇవ్వటానికైనా కూడా చాలా బాగుంటుంది. వీడియో చూసిన వెంటనే అయితే మీరు స్క్రీన్ షాట్స్ పెట్టండి. చాలా మీకు మంచి మంచి ఐటమ్ మనం ఆఫర్లో ఇస్తున్న ప్రైసెస్. అందరూ కంపల్సరీగా అయితే వీడియోని యూజ్ చేసుకోండి.
ఓకే.